నమస్తే స్వామి. మన బ్రహ్మగుండ క్షేత్రము చాలా పుణ్యక్షేత్రము, కానీ అక్రమ కట్టడాలతో అట్లాగే ఆ అన్యక్రాంతమయ్యి కొద్దిగా వెనుకబడుతుంది. మరి దీనికి కారణం ఎట్లా? మీరు పుణ్య మీకు బ్రహ్మగుండ క్షేత్రము గురించి కొద్దిగా ఎంతవరకు తెలుసు?
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శ్రీ బొండ బ్రహ్మగుండ క్షేత్రం మహాపుణ్యక్షేత్రం. అక్కడ ఉన్నటువంటి చాలా వెనకబడింది. దాన్ని బాగా మంచి డెవలప్మెంట్ చేయాల చైర్మన్ గారు, ఈఓ గారు, మా వెల్దుర్తి గ్రామ ప్రజలు, వెల్దుర్తి గ్రామ పెద్దలు అనేటువంటి అందరూ కలిసి కలిసికట్టుగా అందరూ బ్రహ్మగుండ క్షేత్రాన్ని బాగా డెవలప్మెంట్ చేస్తే మన వెల్దుర్తి మండలము, వెల్దుర్తి గ్రామము బాగా అభివృద్ధి చెందుతుందని కోరుచున్నాను. శ్రీ శరణమయ్యప్ప.
బ్రహ్మగుండ క్షేత్రం చిన్నప్పుడు జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయి?
ఉన్నాయి స్వామి. బాగా మంచి కొనేరు ఉండే, ఆ కొనేరులో ఈత నేర్చుకున్నాము. ఈత బాగా ఈత బాగా పడుతుంది. కొనేరు నీళ్లు నీళ్లు ఏమి లేవు. భూగర్భ జలం ఎక్కడ పోయిందో తెలియదు. కొనేరు కూడా బాగా డెవలప్మెంట్ చేస్తే అందరూ బాగా పిల్లలకి బాగా నెరవేరుస్తారని చేస్తున్నాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
బ్రహ్మగుండ క్షేత్రం అనేది ఎంతో పుణ్యక్షేత్రము. మరి దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి బ్రహ్మగుండ క్షేత్రం గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
మేము డెవలప్ కావాలని మేము అనుకుంటున్నాము. డెవలప్ చేయాలి కదా, ఉన్న నాయకులు అందరూ కలిసి ఊర్లో దీన్ని చాలా ఇంట్రెస్ట్ తీసుకొని చేయాల, చేయడం అయితే.
మరి బ్రహ్మగుండ క్షేత్రం అభివృద్ధి చేయాలంటే ఏం చేయాలంటారు?
ఇది కొన్ని వందల సంవత్సరాల నాటి పుణ్యక్షేత్రం అది. అక్కడ ఆ బ్రహ్మగుండ క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. కానీ ప్రజలకు ప్రజలకి వెల్దుర్తి మండల ప్రజలకి, భక్తులకి ఆ యొక్క బ్రహ్మగుండం క్షేత్రాన్ని డెవలప్ చేసి అభివృద్ధి చేసి అక్కడ అన్ని సదుపాయాలు కల్పిస్తే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మీ చిన్ననాటి జ్ఞాపకాలు,
అన్ని ఆ కోనేరు ఉండింది, అక్కడ అన్ని బాగా ఉన్నాయి. అది పరిస్థితి.
అక్కడ ఈత నేర్చుకున్నారా మీరు?
ఆ ఈత నేర్చుకున్నాం.
ఈ యొక్క బ్రహ్మగుండం పుణ్యక్షేత్రం ఎంతో మహిమాన్వితమైన ప్రదేశం. మరి ఈ యొక్క బ్రహ్మగుండ క్షేత్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా, ఈ బ్రహ్మగుండం క్షేత్రాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత మనందరి పైన ఉంది. ముఖ్యంగా ఈరోజు ఎంతో చరిత్ర కలిగిన ఈ పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సినదిగా అక్కడ రాబోయే శివరాత్రి లోపు భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని వసతులు కల్పించే విధంగా ఏర్పాటు చేసుకునే బాధ్యత మనందరిపై ఉందని చెబుతున్నాను.
పోయింది.
పోయిన భక్తులకి
మేము వచ్చినప్పటి నుండి నలభై ఏళ్ళ నుండి వరమల్ల పండుతుండే, కింద ఎల్లమ్మ గుడి వరకు నీళ్లు వాడుతుండే. ఇప్పుడు అవన్నీ బంద్ అయిపోయినాయి, కాలువలు పూడిపోయినాయి.
స్నానం చేసిన నీళ్ళు లేవు.
దయచేసి స్నానాలు చేయని కూడా నీళ్లు లేవు. దాన్ని అభివృద్ధి చేయండి నాయనా ఎవరన్నా కానీ.
పుణ్యక్షేత్రం మన పుణ్యక్షేత్రం పెద్దది, మనది మన పుణ్యక్షేత్రం.
పుణ్యక్షేత్రం పెద్దది, బ్రహ్మగుండం అంటే జిల్లాకే పేరైనది. అన్ని సౌకర్యాలు చేయండి దయచేసి.
ఓం నమ శివాయ.
మళ్ళీ చెప్పు.
ఓం నమ శివాయ. బ్రహ్మగుండంలో అన్ని సౌకర్యాలు వెనకబడిపోయినాయి, నీళ్లు రావడం లేదు. మేము వచ్చినప్పుడు ఎల్లమ్మ గుడికి పోతే కూడా అక్కడ కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోతుంటే నీళ్లు కన్నా బంద్ అయిపోయినాయి, ఆటివాడ నిలబడినాయి. దానిని దయచేసి కన్నయ్య చేయండి అయినా, చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఎవరన్నా కానీ దయచేసి నీళ్లు వచ్చేటట్టు చేయండి, మన బ్రహ్మగుండం బాగుండని. ఓం నమ శివాయ.
బ్రహ్మగుండం సంబంధించి అభివృద్ధి చాలా అవసరం ఉంది. అభివృద్ధికి ఇంతవరకు నోచుకోలేదు. మామూలుగా వస్తున్నారు పాలకులు, పోతున్నారు, అంతా పోతున్నారు. మోక్షం మాత్రం కలగడం లేదు, బ్రహ్మగుండానికి మోక్షం కలగడం లేదు. అభివృద్ధి చేస్తే, ఎందుకంటే ఒక ప్రసిద్ధిగాంచిన దేవాలయం అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే, చరిత్ర చెబుతుంది, మనకు తెలిసిన విషయం కాదు. ప్రసిద్ధిగాంచిన దేవాలయం దేవాలయాల్లో బ్రహ్మగుండం అనేది ఒకటి అనేది చరిత్ర చెప్తుంది. అటువంటి చరిత్ర గల దేవాలయం ఈరోజు అభివృద్ధి నోచుకోకుండా ఉంది. దీన్ని అభివృద్ధి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలా ఎవరైనా కానీ, అన్ని పార్టీలు, ఏ పార్టీ అయినా కానీ. పార్టీలకు సంబంధించిన విషయం కాదు అది. పార్టీలకు సంబంధించి ఇట్లా వాళ్ళు ఇట్లా చేసినారు, వీళ్ళు ఇట్లా చేసినారని కాదు. అందరూ గ్రామ నిమిత్తము గ్రామస్తులు, వెల్దుర్తి మండలం ప్రజలు, ప్రజానీకం మౌనాన్ని అభివృద్ధి చేయడం అనేది వెల్దుర్తి మండల ప్రజల ఆకాంక్ష, అభిలాష.
మీ చిన్ననాటి.
ఓనేలు నీళ్ళు వచ్చేట్లు చేస్తే డెవలప్ బాగా అవుతుంది. తర్వాత లెట్రిన్లు మహిళలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అవి కూడా కట్టించి మహిళలకు వాళ్ళకు వాళ్ళ మన మనోభావాలను కాపాడినట్లయితే.
మహిళలు అక్కడ పుణ్యక్షేత్రానికి వచ్చిన మహిళలకు కనీస వసతులు ఏమీ లేవు. బట్టలు స్నానాలు చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి కూడా కనీస వసతులు లేవు. అక్కడ అన్ని మహిళలకే ఏవి వసతులు లేవు కాబట్టి అవన్నీ సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాము.